E nine news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. నిరుద్యోగులకు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఎంఎస్ఎంఈ శిక్షణ. సబ్బవరం మండలంలోని అసకపల్లి కాలనీలో వరల్డ్ బ్యాంక్ సౌజన్యంతో ద్రడ్జ్ IT private limited వారి ఆధ్వర్యంలో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సహకారంతో నిరుద్యోగులకు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఎంఎస్ఎంఈలో శిక్షణ ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ప్రారంభిస్తున్నట్లు కన్వీనర్ పి విజయకుమార్ తెలిపారు. ఈ శిక్షణ రెండవ బ్యాచ్ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు జరుగుతుందన్నారు. బ్యాచ్కు ముప్పై మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు, నిరుద్యోగులకు ఎంఎస్ఎంఈలో శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ శిక్షణలో పారిశ్రామ ఏర్పాటు, అందులో లాభ నష్టాలు, ప్రభుత్వ ప్రోత్సాహకాలు, బడ్జెట్ కార్యాచరణ, ప్రస్తుత కాలంలో సులువుగా అందరినీ చేరుకునేలా ఆన్లైన్ బిజినెస్లను గూర్చి తరగతులు నిర్వహించి శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం ఇరవై రోజుల పాటు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుందని అన్నారు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న వారికి ఎంఎస్ఎంఈ సర్టిఫికెట్ మరియు ఉద్- ఉద్యమం రిజిస్ట్రేషన్, పెన్, బుక్స్ ఉచితంగా ఇవ్వబడతాయని అన్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాలు కలిగిన స్త్రీలు మరియు పురుషులు తమ పేర్లను నమోదు చేసుకోవాలని కోరారు. అలాగే అభ్యర్థులు రెండు పాస్పోర్ట్, ఆధార్ కార్డు, కుల ధృవపత్రము, విద్యా అర్హత ధృవపత్రాలు తీసుకురావాలని అన్నారు. వివరాలకు దిగువ ఫోన్ నెంబర్ని సంప్రదించాలని కోరారు. Coordinator double nine six three one seven four six zero eight.
అలాగే వీళ్ళు వ్యాపారం ఎలా ప్రారంభించాలి, వ్యాపారంలో ప్లానింగ్ ఏంటి, వాళ్ళ బడ్జెట్, అందులో వచ్చిన ఇంకా వాళ్ళు ఎదుగుదలకి వాళ్ళ వ్యాపారంలో యూనిట్ యూనిట్లో ఏ వస్తాయి, ఆ యూనిట్ ఎలా ప్రారంభించాలి, అలాగే ఆ దాన్ని మార్కెట్కి ఎలా తీసుకెళ్ళాలి, అలాగే దాని సేల్ అమ్మకాలు ఎలా చేయాలి అనేది కూడా నేను వివరంగా పూర్తిగా వాళ్ళకి సబ్జెక్ట్స్ చెప్పడం జరుగుతుంది.
టీచ్ చేస్తాం. తర్వాత సర్టిఫికేట్ ఏమైనా చూపించాలి.
ఆ వ్యాపారం యొక్క ఆ, ఆ యొక్క ఆ కార్యాచరణ ఎలా చేయాలి, దాని బడ్జెట్ ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, దాని రా మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతుంది అనే ఒక మంచి సెక్షన్ సబ్జెక్ట్స్ ఇక్కడ వారికి తెలియచేయబడుతున్నాయి.
కార్యాచరణ.
ఈ యొక్క ఇరవై రోజులు ఎవరైతే ఈ యొక్క శిక్షణ పూర్తి చేసుకుంటారో వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వారికి ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది. మరి ఉద్యమం రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. అలాగే అర్హులైన వారికి, ఎవరైతే వ్యాపార నైపుణ్యత సంపాదించుకున్నారో అలాంటి వారికి లక్ష రూపాయల నుంచి రెండు కోట్ల వరకు వారు ఆ యొక్క లోన్స్ తెచ్చుకోవడానికి వారికి అవకాశం ఉంది. అయితే ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఆ, సహకారంతో, అలాగే ట్రస్ట్ కంపెనీ నిర్వహణలో ఈ
కేంద్ర ప్రభుత్వం.
ఆ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి పార్ట్నర్ ఏజెంట్స్ గా మరి ట్రస్ట్ కంపెనీ వారు ఇలాగ అనేకమైన సెంటర్స్ మండలాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి ఏర్పాటు చేసి ఈ చక్కని అవకాశాన్ని అనేక మంది నిరుద్యోగులైన వారికి, ఇప్పటికే చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుని ఇంకా దాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకున్న వారికి మరి ఈ యొక్క శిక్షణ తరగతులు ఏర్పాటు చేయబడ్డాయి. దీని ద్వారా ఎంతో మంది మరి మొదటి బ్యాచ్ గత నెలలో పూర్తి చేయబడింది. ఎంతో నైపుణ్యత వారు తెచ్చుకొని ఈ రోజు వారు ఒక చక్కని యూనిట్స్ ఈ ప్రాంతాల్లో వారు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రెండో బ్యాచ్ లో మాకు ఆ, ప్రారంభించబడతా ఉంది. రేపు ఇరవై ఎనిమిదో ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున మరి ప్రారంభించబడతా ఉంది. ఇది ఇరవై రోజులు ఈ యొక్క శిక్షణ తరగతులు ఉంటాయి. ఉదయం తొమ్మిదిన్నర నుంచి అలాగే మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు చక్కని మరి వారి యొక్క వ్యాపార సంబంధమైన సబ్జెక్ట్ వారికి ఇవ్వబడతా ఉంది. కనుక నిరుద్యోగులైన వారు వ్యాపారం గురించి ఒకవేళ ముందున్న భవిష్యత్తులో వారు వ్యాపారం పెట్టాలనుకున్న వారు మాతో ఆ, సహకరించి వారు ఈ యొక్క అప్లికేషన్స్ మీరు ఫిల్అప్ చేసుకోవాలని కోరుతా ఉంది.